ఆ పాట ఉందన్నా నెక్స్ట్ లెవెల్ అన్న, గూస్ బంప్స్ అలా అలా చూపించినా అసలు 6 ప్యాక్ కాదన్నా, మీరు కరెక్ట్ లెక్క పెట్టిన 8 ప్యాక్ ఉంది అన్న.
ఎన్టీఆర్ అన్న సిక్స్ ప్యాక్ చూపించాడు
బాలీవుడ్ కాదు అన్న, హాలీవుడ్. జనాలు ఎర్రి పప్పులు చేశారు. ఇది బాలీవుడ్ సినిమా కాదు, హాలీవుడ్ మూవీ. ఒక్కొక్క ఫైట్ ఎట్లుంది తెలుసా అసలు కిరాక్. అసలు బీపీ టాబ్లెట్ వేసుకుంటా అన్న నా సినిమాకి. అసలు హీరో ఎవడు, విలన్ ఎవడు, హృతిక్ రోషనా అసలు ఎన్టీఆర్? అసలు సస్పెన్స్ మధ్యలో ఒక మామూలు లేదన్న అసలు మూవీ
తెలియ బీపీ వచ్చిందా? హీరో ఎవరో తెలియక బీపీ వచ్చిందా?
కాదన్నా. అసలు ఇద్దరి మధ్యలో ఎవరు అసలు డామినేషన్ అట్లుంటది అనమాట. హృతిక్ రోషనా మనోడా, హృతిక్ రోషనా మనోడా, అసలు నెక్స్ట్ లెవెల్. హాలీవుడ్ రాని సినిమా ఎప్పుడైనా చూసారన్నా? ఈ మధ్యన 100 రూపాయలు పెట్టి చూడాలి అంటే ఇది ఒక్క మూవీ అన్న. హాలీవుడ్ మూవీ ఎక్కడైనా చూడాలంటే నెంబర్ 1 మూవీ ఇదే మనది. అసలు అన్నా అలా చెప్పినా కదా, నాకు కిఆర్ఎఫ్ బంధాలు తగ్గ ఉన్నాయన్నా. అసలు యాక్టింగ్ అయితే మార్లెస్ చింపేసింది అసలు. అన్నా అన్నా ఒక సాంగ్ ఉంటదన్న ఇద్దరిది స్విట్జర్లాండ్ లో. అన్నా స్విట్జర్లాండ్ లో సాంగ్ ఉంటదన్న. అసలు ప్రీతం కొట్టిందన్న మ్యూజిక్ మామూలు కాదు. ప్రీతం అంటే మీకు బ్రహ్మాస్త్రం తెలుసు కదా, మ్యూజిక్ డైరెక్టర్. అసలు అట్లా తేలిపోతుంటాం, ఆ పాటలు వింటే సినిమాలోకి వెళ్ళిపోతుంటాం అనమాట.
ఎన్టీఆర్ పక్కన హీరోయిన్ ఎవరు?
అలా ఎన్టీఆర్ సోలో పెర్ఫార్మెన్స్ అన్న, హీరోయిన్ లేదనమాట. అలా చెప్పాలన్నా చెప్తే వస్తారు జనాలు. అసలు కాదు, ఇప్పుడు చెప్తున్నా, ఏ కూల్లా కొడుకు కూడా మా సినిమా ముందు పనికిరాడు. అర్థమైంది కదా లఫూటా?
డైరెక్ట్ కూలీనా?
అవును, ఆ కూల్లా కొడుకునే అంటున్నా. అసలు ఎట్లుంది తెలుసా మూవీ? ఆహా, మీ అందరికీ తెలియాలా. ఇప్పుడు నేనున్నా, ఆడి ఫ్రెండ్ ఒకడు ఉన్నాడు ప్రొడ్యూసర్. అలా ఇగోరా అదే ఎర్రి పప్పులు చేసిన సినిమా. అసలు మీకు తెలుసు కదా, రజనీకాంత్ కబాలి సినిమా తెలుసు కదా. ఏరోప్లేన్ మీద ఆడలేసిండ్రు, గాడిద గుడ్డు మీద వేసిండ్రు, ఆడి గుద్ద మీద వేసుకున్నాడు. ఎందుకు వేసుకున్నాడు? ఆడి ఫ్రెండ్ కాడు, ప్రొడ్యూసర్ కాబట్టి. ఆడిని లేపడానికి, ఇండస్ట్రీని లేపడానికి కాదు. ఆ రమణ్ బ్రో, ఆ రమణ్ చెప్తా, నా దగ్గర ఆగండి, ఆగు,
రెండు కాలర్లు ఎగరేస్తాం.
ఆగను, ఆగు.
ఓకే ఓకే.
కబాలి సినిమాకి నేను చెప్తా, హిరమండలం శ్రీ వరలక్ష్మి థియేటర్ లో 1,20,000కి ప్రింట్ కొని మొత్తం డబ్బు సంఖ నాకిచ్చుకున్నాను నేను ఆ సినిమాకి. అవులేనా కొడుకు, పనికిరాని సినిమాకి అంత హైప్ ఇవ్వడం దేనికాడు? ఆ ఇప్పుడు ఒక ప్రొడక్ట్ ఉంది, ప్రొడక్ట్ తగ్గట్టు కదా మనం హైప్ ఇస్తాం. ఒకసారి చూపిస్తాం మీకు, బుక్ my show open చేసి చూడండి. ఈ రోజు ఆ సినిమాకి ఎట్లా ఉందో తెలుసా? ప్రమోటెడ్ అనమాట. అంటే వాళ్ళు ప్రమోట్ చేసుకుంటున్నారు మూవీని.
అవునా, నేను ఇప్పుడు బుక్ my show open చేసి చూపిస్తా. నేను మన రెండు సినిమాలు చూపిస్తా, war 2 చూపిస్తా, అవులే గారి సినిమా కూడా చూపిస్తా. మీరే చెప్పండి, ఇక్కడ చూడండి, జూమ్ చేసుకో అన్న. అన్నా కూలీ సినిమా చూడు, ప్రమోటెడ్. ఇక్కడ చూడండి, war 2 ప్రమోటెడ్ అని ఉందా? లేదు, మేము ప్రమోట్ చేసుకోకర్లే సినిమాని.
కానీ కూలీకి ఎక్కువ లైక్స్ ఉన్నాయి కదా.
అన్నా చూడన్నా, 1.1 మిలియన్, 1.1 మిలియన్ ప్రమోట్ చేసినావు కాబట్టి నీకు 1.1 మిలియన్ వచ్చిందిరా అవులేగా, లేకపోతే నీకు ఎట్లా వస్తుంది?
మీరు చేయలేదు ప్రమోట్
మేము ప్రమోట్ చేయక్కర్లే.
చేయక్కర్లే.
1.1 మిలియన్ వ్యూస్ ఎట్లా వచ్చినాయి మాకు? అంతమంది లైక్స్ ఎట్లా కొట్టిండ్రు? సినిమాలో సత్తా ఉంది, దమ్ముంది, నికార్సైన పవర్ ఉంది లోపల.
డబల్ కార్ ఎత్తే
కానీ సినిమాలో ఎన్టీఆర్ పక్కన హీరోయిన్ లేదని ఒక టాక్ నడుస్తుంది ఇప్పుడు.
అన్నా మనం ఇది దేశం
అవసరమే లేదు, హీరోయిన్ అవసరమే లేదు.
అవసరమే లేదు అసలు.
అన్నా, ఇది ఒక దేశం కోసం వచ్చిన సినిమా, ఒక దేశ పౌరుడి కోసం సినిమా, ఇండియాని ఎట్లా కాపాడింది అనే సినిమా. అట్లాంటి టైంలో హీరోయిన్ ఉండాల్సిన అవసరం లేదు. హీరోయిన్ లేదని కాదు, మూవీలో హీరోయిన్ ఉంది
అంటే మరి ట్రైలర్ లో వీళ్ళిద్దరు కూడా కొట్టుకునే సీన్స్ చూసాం. ఇండియాని ఇద్దరులో ఎవరు కాపాడతారు, ఎవరు విలన్?
అన్నా. ఇద్దరు కలిపి కాపాడతారు అన్నా,
ఇద్దరు హీరో
ఇద్దరు ఫ్రెండ్స్
ఇద్దరు కలిపి కాపాడతారు మూవీని. ఈ సినిమా ఎట్లా కాపాడారు అంటే మామూలు కాదు, నెక్స్ట్ లెవెల్ మూవీ. ఆల్రెడీ ఇంత ముందు కూడా చెప్పిన ఆ కియారా పాప అందాలు ఉంటాయన్నా మామూలు కాదు. బీచ్ దగ్గర బిగినింగ్ లో
ఏ జింగి చకార్ జింగి చకార్ జింగిరి చకార్ జింగిరి సాంగ్ పాడొచ్చు కదా.
అలా సాంగ్ నేను పాడితే బాగోదన్న ప్రీత. అలా అలా నెక్స్ట్
ఒక డైలాగ్ చెప్పు ఎన్టీఆర్.
అన్నా అన్ని నేనే చెప్పేస్తే మరి సినిమాకి ఎప్పుడు పోతారన్నా మీరు?
అన్ని చెప్పినావు ఏంది ఇక?
ఆ
అన్ని చెప్పుకుంటావి.
డైలాగ్ చెప్పాలి.
డైలాగులు ఏం చెప్పడం లేవు అన్నా, డైలాగులు నోట్తో చెప్తే మీకు వినిపించావు, అవి కళ్ళకు ఎదురుగా కనిపించాలా? కనిపిస్తున్నప్పుడు అప్పుడు ఉంటదన్న లెవెల్, అది నెక్స్ట్ లెవెల్
నిజం చెప్పన్నా, నిజంగా కాలర్ ఎగరేసుకునే మూవీ అనేది
అన్నా. రెండు కాలర్లు ఇట్లా ఎగలేసుకుని మా బాలీవుడ్ మూవీ కాదు హాలీవుడ్ మూవీ రేంజ్ లో మా టాలీవుడ్ యాక్టర్ తీసిండ్రు అని చెప్పుకోవచ్చు.
డబల్ కాలర్
అట్లాంటి నికార్సైన గట్స్ మూవీ అన్న ఇది. అసలు ఒక్కొక్క సీన్ ఎలివేషన్ ఎట్టుందన్న, అసలు ఫైట్స్ ఫస్ట్ హాఫ్ లో ఫైట్స్ నెక్స్ట్ లెవెల్ అన్న. అసలు అందరు ఎంట్రీ అంటుంటారు తెలుసా, అసలు అందరు ఇట్లా ఫ్లైఓవర్ మీద నుంచి వెళ్తాడు, జంప్ చేస్తాడు. ఎక్కడ పడతాడు అనుకున్నాడు? మెట్రోలో పడతాడు. మెట్రోలో ఇంజన్ అన్నా,
బండి ఉంది. నాగే నాగే నాగే
అన్నా మెట్రోలో ఇంజన్ ని దాన్ని ఇట్లా లేపుతాడన్న. దెబ్బకి ఎంతమంది ప్రాణాలు కాపాడతాడో తెలుసా? ఒక్క ఎలివేషన్ లో ఫైటర్ జెట్ F-70 ఉంటది. ఇటు పక్క ఈ మూవీ
నువ్వేందని అన్ని రివీల్ చేసుకుంటా
ఇట్లా ఉంటది అనమాట.
అన్ని రివీల్ చేసావు.
అలా అలా 8 ప్యాక్ అన్న, 6 ప్యాక్ కాదు, 8 ప్యాక్.
ఏంది రివీల్ అంటే ఎన్టీఆర్ ఫ్యాన్స్
వద్దొద్దు, అసలు ఏ ఫ్యాన్ అయితే ఎవరు రివీల్ చేయొద్దు.
రివీల్ చేయొద్దు అసలు.
ఏమా ఏమంటివి ఏమంటివి, మానవ జాతి నీచమా?
మా సమ్మమ్మ కూడా ఎన్టీఆర్.
ఎంత మాట ఎంత మాట! వైతరిని వరకు వెంటాడి వేధించి ముప్పు తిప్పలు పెట్టి మీ ధర్మసూత్రం మంట కలిపి పతి ప్రాణం దక్కించుకున్న నారిమణి సావిత్రి జాతి మా నవజాతి తన భక్తితో సాక్షాత్ పరమశివుని ప్రత్యక్షం గావించి మీ పాశమును సైతం గట్టిపోచగా నిలిచి ప్రాణారులైన మిమ్మల్నే ప్రాణభయంతో పరుగులెత్తించిన పసివాడు మార్కండేయుడి జాతి మా నవజాతి.
మా నవజాతి.
నీచ నీచ వంద మా జాతి మూలంలో ఏనాడో అప్రతిష్ట మూట కట్టుకున్న మీరు నేడు జాతి జాతి అని మమ్ము అవలనే చేయుట ఎంత వివేకం, ఎంత జ్ఞానం, ఎంత కుసంస్కారం. దేటి నుంచి దేవుడు అధికుడు నరుడు అదముడు కించ భావాన్ని కుకటి వేలతో సైతం తగిలించి వేస్తుందా. ముక్కులు పొందే ముక్కోటి దేవకులు, దిక్కుల నేల అష్ట దిక్పాలకులు, మాడిచ్చే పంచభూతం సైతం జయహోనాడు హర్షించే విధంగా ఈ సింహాసనం అధిష్ఠించదా. స్వర్ణ మన్మయ రసకత ఈ సభ మందిరమున అకుంఠిత సేవా దక్ష పరిహార సమూహ మాధ్యమున భూత పరీక్ష ధర్మ ఆ ఈ రౌరమున సర్వదా సతత సతత శాస్త్ర పాప పంకిలమైన కుల మత జాతి కుమలు సమూలంగా శాశ్వతంగా ప్రక్షాళన గావించారు. Any doubts? Only NTR, జై ఎన్టీఆర్.
అన్న ఒక్క డౌట్ ఉంది అన్న, అంటే లోకేష్ గారు కూలీకి సపోర్ట్ చేశారు, ఈ వారికి సపోర్ట్ చేయకుండా, అదే డౌట్.
భయ్యా ప్రతి ఇండస్ట్రీ నుంచి ఒక్కొక్కళ్ళే ఒక్కొక్కళ్ళే వేసుకున్నాం.
మేము మాట్లాడాం.
మావాడు ఏం లేదు, ఒక్క చిన్న కాలర్ ఉన్న షర్ట్ వేసుకొని వచ్చిండు, రెండు కాలర్ లేపి తెంగిండు. అన్న లేపిండు, మేము లేపుడు లేట్ ఉంది, ఇప్పుడు లేపేస్తాం.
ఇంకోటి ఖైరాద్వాని ఫ్యాన్స్ కి అయితే నీ గుండె గుమ్మంలోకి వస్తా ఆ సాంగ్ అయితే వేరే లెవెల్. అది
Thank you.
కూలీ కూలీ బ్రో, బాగుంది బాగుంది సినిమా, చాలా బాగుంది.
బ్రో ఎక్కడ లాగ్ అనిపించిందా?
ఏం లేదు, లాగేం లేదు. యా, ఎక్స్పెక్టేషన్స్ ఏం లేకుండా వెళ్తే సినిమా బాగా నచ్చింది.
మాకు లోకేష్ గారు అంటే ఎక్కువ బ్యాక్గ్రౌండ్ స్కోరే కదా, ఎలా అనిపించింది?
Yeah, Anirudh is like rock star. చాలా బాగుంది సినిమా అయితే, చాలా బాగుంది, చాలా బాగుంది, చాలా బాగుంది. Everything is good. I really like the film.
Vikram లెవెల్లో ఉందా మూవీ?
అదే అంటుంది, ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోవద్దు, this completely different ఈ సినిమా. ఇది ఆ రకంగా చూసుకుంటే చాలా బాగుంది. ఏది టూ గుడ్, ప్రతి డీటెయిల్ బాగుంది సినిమా చూడండి, చాలా బాగుంది బ్రో, సూపర్ ఉంది.
మోనికా. Coolie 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 power house.
కూలీనా? Rajinikanth ఎలా అనిపించారండి?
Rajinikanth కోసమే కదండి మూవీ Thalaiva.
తలైవా Jailer ని మించి హిట్ అవుతుందా madam?
Hit hit power house all good.
Bro ఏ మూవీ
అన్నా ఇప్పుడే Coolie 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 power house power house Coolie cinema చూసి వస్తున్నానన్నా. కూలీ పవర్ హౌస్ సాంగ్ ఎలా అయితే పడిందో సినిమా, దానిలో స్టోరీ, దానిలో క్యారెక్టర్లు ప్రతిదీ కూడా పవర్ హౌసే. ఇక మీరు పవర్ హౌస్ లోకి ఎంటర్ అవబోతున్నారు, మీకు వోల్టేజ్ తగలబోతోంది, మీకు షాక్ కొట్టబోతోంది. లోకేష్ గారి సినిమాలో ఎలా అయితే డ్రగ్స్ చూపిస్తారో ఫస్ట్ టైం మనకి డ్రగ్స్ ఎక్కేస్తాయి, మీరు డైరెక్ట్ గా పొడి చేసుకోవచ్చు, అంత బాగుంది సినిమా. అసలు ఎస్పెషల్లీ చెప్తున్నా, ఫస్ట్ నాగార్జున గారితోనే మొదలు పెడదాం. మనం తెలుగు ప్రేక్షకులు నాగార్జున గారితోనే మొదలు పెడదాం. రజనీకాంత్ గురించి మాట్లాడాల్సిన అవసరం లేదు. ఆయన 75 ఏళ్ళు, ఆయన 50 ఏళ్ళ నుంచి ఇండస్ట్రీలో ఉన్నారు, ఆయన్ని మించిన సూపర్ స్టార్ లేరు. కానీ నాగార్జున గారు ఫస్ట్ టైం యూనిక్ గా తెలుగు ప్రేక్షకులకి ఒక కొత్తదనం ఇవ్వాలి అని చెప్పి ఆయన నెగిటివ్ రోల్ ఒప్పుకోవడం జరిగింది. ఆ నెగిటివ్ రోల్ ని ఇలా రంపంతో ఇలా కోసేశారు అంతే. అసలు ఆ స్వాగ్, ఆ క్యారెక్టర్ అపియరెన్స్, ఆ సూట్లు, ఆ బూట్లు, ఆ white and white suit, black and black suit, white sleeveless, ప్రతి అపియరెన్స్, ప్రతి గెటప్, అసలు ఆ జునుపాలు. మళ్ళా రక్షకుడు సినిమా గుర్తొస్తుందన్న. రక్షకుడు సినిమా జస్ట్ 1%. ఇలా ఆయన కోపం వస్తూ రియాక్ట్ అవుతారు కదా, అది జస్ట్ 1%. ఆ కోపం మొత్తం కూలీలో చూపించారు. రక్షకుడు సినిమాలో దాచుకున్నారు, అదంతా 20 ఏళ్ళు కూలీలో మొత్తం చూపించేశారు. అంతా బాగుంది.
విక్రమ్ మూవీ అన్న, విక్రమ్ మూవీ కూలీలో సగం పవర్ హౌస్ అని ఊరికే వాడిండా అనిరుద్ధ్? ఊరికే వాడలేదు పవర్ హౌస్ అని. క్యారెక్టర్స్ అలా ఉన్నాయి, బీజిఎం అలా ఉంది అన్న. అనిరుద్ధ్ బీజిఎం అన్నా కాలు మొక్కాలి. అనిరుద్ధ్ ఒక్కసారి హైదరాబాద్ కి టూర్ అయ్యన్న, మళ్ళా ఓన్లీ కూలీ కాన్సర్ట్ అయ్యన్న. అన్న ప్రతి క్యారెక్టర్ కి ప్రతి క్యారెక్టర్ కి ఒక కొత్త బీజిఎం, అంటే ప్రతి క్యారెక్టర్ ని ఇంట్రడ్యూస్ చేసినప్పుడల్లా ఒక కొత్త బీజిఎం. ఎస్పెషల్లీ ఉపేంద్ర గారికి పడిందన్న. మొత్తం కూలీ సినిమాలో పవర్ హౌస్ బీజిఎం అంటే ఉపేంద్ర గారికి పడిందన్న. రజనీకాంత్ కాదు, నాగార్జున కూడా కాదు, పవర్ హౌస్ బీజిఎం ఉపేంద్ర గారికి పడింది. అసలు చాలా బాగుంది. I am the danger song, I am the danger song ఇచ్చి విలన్ తో స్టెప్పులు వేపిస్తారా అన్న ఎవడైనా? అది కూడా నాగార్జున గారితో. అసలు క్రేజీ అన్న, క్రేజీ మూమెంట్ సినిమాలో అది. మోనికా సాంగ్ అయితే మాత్రం దుమ్ము దులిపేసిందన్న. కుర్ర గారికి బాగా మోనికా అమ్మాయి మోనికా అసలు పోయి డాన్స్ లేసారు. ఓవరాల్ రేటింగ్ నేనైతే 4 ఇస్తా అవుట్ ఆఫ్ 5.
కూలీ మూవీ నేను సైమన్ క్యారెక్టర్ కోసం వచ్చాను. ఎందుకంటే నాగార్జున గారు చాలా 65 ఇయర్స్ తర్వాత 26 లా విలన్ గా ప్రయత్నించారు. లోకేష్ కనగరాజు 7-8 సార్లు చెప్పాను నాగార్జున గారికి ఒప్పుకున్నారని అంత హైప్ పెంచారు. కూలీలో నాగార్జున గారు హెయిర్ స్టైల్ కుక్కు కుక్కు లిప్ పవర్ అన్నట్టు గ్లిమ్స్ రిలీజ్ అయినప్పటి నుండి ఈ మూవీకి వెళ్ళాలనుకుంటున్నాను. కాబట్టి తమిళ వాళ్ళు బాలీవుడ్ వాళ్ళు మాత్రం మనకు అన్యాయం చేశారు బ్రో. ఎందుకంటే వార్ 2 కూలీ మూవీ ఒకటే రోజు రిలీజ్ చేశారు. తెలుగు వాళ్ళకి ఇది చాలా వేరే విషయం. ఎందుకంటే తమిళ వాళ్ళు మన తెలుగు వాళ్ళు వాడుకున్నారు. కూలీ మూవీలో నాగార్జున పెట్టి 1000 crores film కొట్టాడు మన లోకేష్ కనకరాజు. బాలీవుడ్ వాళ్ళు jr ntr ని పెట్టి ఇండస్ట్రీ హిట్ కొట్టారు. చెప్పాల్సిన మూవీ ఇది. ఎందుకంటే తండ్రి కొడుకులు పోటీ కదా. కూలీ మూవీ వేరే లెవెల్. ఆయన అనిరుద్ధ్ గారు బీజిఎం, లోకేష్ కనకరాజ్ ఎలివేషన్స్. లోకేష్ కనకరాజ్ అంటేనే క్యారెక్టర్స్ ఆపడం మనకి. ఓన్లీ యాక్టర్స్ ఆపరు, క్యారెక్టర్సే ఆపడతాయి. అలా
ఉపేంద్ర క్యారెక్టర్ ఎలా అనిపించింది? Upendra
God is great, Upendra is great. Rajinikanth గారు ఒక 19 మంది బ్యాచ్ లో ఉంటాడు. అందులో రజనీకాంత్ గారి కింద ఉండేది మన ఉపేంద్ర గారు. ఉపేంద్ర గారి క్యారెక్టర్ వేరే లెవెల్. సినిమాలో వెళ్తే ఉపేంద్ర గారి క్యారెక్టర్ కి అన్నిటికి విజిల్స్ వేరే లెవెల్ ఉంటది మూవీ మాత్రం.
ఓవరాల్ రేటింగ్ ఎంత?
Mounika song, Monica love you Monica, కిచి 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 అమ్మ అన్నట్టు ఇచ్చి పడేశాడు మౌనిక సాంగ్ అయితే.
నువ్వేందమ్మా own ఛానలా? ఓకే ఓకే,
సోబిన్ గారి యాక్టింగ్, డాన్సింగ్ వేరే లెవెల్ బ్రో.
అన్న కూలీ సినిమా చూసిన బొమ్మ బ్లాక్ బస్టర్ అసలు మామూలుగా లేదు. ఆగస్టు 15కి మాత్రం మనకు పెద్దగా పండగ అనే చెప్పొచ్చు. ఓ రెండు డైలాగులు చెప్తా అంటే రజనీకాంత్ గారి మామూలుగా లేవు అసలు, పేలిపోయిన సినిమా మొత్తం. రేవంత్ రెడ్డి లెక్క చెప్తాను రజనీకాంత్. ఓకే,
మిత్రులారా, ఇవాళ నేను ఒక్కటే చెప్పదలుచుకున్నా, రాబోయే రోజులలో మళ్ళీ రజనీకాంత్ గారు ఎలక్షన్ లో పోటీ చేస్తే మంచిగా ఉంటుందని నేను చెప్పదలుచుకున్నా. నాగార్జున గారు ఇవాళ 65 ఏళ్ళలా లేరు, ఇవాళ 25 ఏళ్ళ లేకనే వాళ్ళ పిల్లలకు కూడా పోటీ ఇచ్చే విధంగా ఆయన సినిమా ఉన్నాయని చెప్తున్నా.
అసలు ఫైట్లు మాత్రం మామూలుగా లేదు, చింపి పడేసి రజనీకాంత్ అయితే 75 ఇయర్స్ లెక్క ఎక్కడ కూడా అనిపిస్తలేదు రజనీకాంత్.
అదే దుమ్ము దిలిపిండు. సైమన్ లేకపోతే సినిమానే లేదు అసలు, అట్లున్నది సినిమా, మామూలుగా లేదు. రజనీకాంత్ గారితో డైలాగ్ చెప్తా, రేవంత్ రెడ్డి వాయిస్ లో చెప్తా.
నాన్న ఇవాళ పందులే గుంపులుగా వస్తాయి, కానీ సింహం సింగిల్ గా వస్తుంది. జై సోనియమ్మ.
అందరు మంచిగానే చేసిరండి, కాకపోతే Nagarjuna special attraction. Nagarjuna cinema ఇది, నాగార్జున లేకపోతే సినిమానే లేదు. నాగార్జున గారు లేకపోతే అసలు ఆ క్యారెక్టర్ లేదు, ఆ విలన్ అంత పండించడం కూడా ఎవరి వల్ల కాదు. కాకపోతే కొత్త హీరో వచ్చిండు, కొత్త విలన్ ఉన్నాడు. ఇప్పుడు సినిమా ఇండస్ట్రీలో నాగార్జున కొత్త విలన్ గా మళ్ళీ ఇదొక ఇన్నింగ్స్ 2 అని చెప్పొచ్చు నాగార్జున గారికి. ఆ లెవెల్లో నాగార్జున గారి సినిమా తీసిర్రు, మామూలుగా లేదు. ఇంకా అన్న రేటింగ్ వచ్చేసి 5 out of 5 ఇస్తా. నాగార్జున గారితో వచ్చిన డైలాగ్ చెప్తా, ఓకేనా?
ఇంతకు ముందులా నాగార్జున అనుకున్నారా, సురు సుమ్మ అయిపోతుందని చెప్తా ఉన్నాడు. అది నాగార్జున, మామూలుగా లేదు. సినిమా మొత్తం సూపర్ హిట్. నా పేరు శోమన్, నాకు అసలే మెంటల్, నా పేరు ఇప్పుడు సైమన్, డబుల్ మెంటల్.
అంతే బ్రో.
ఎన్టీఆర్ గారికి అయితే మంచి గ్రాండ్ ఎంట్రీ అయితే వచ్చింది బాలీవుడ్ కి అయితే, నెక్స్ట్ లెవెల్ ఉందన్న. కాకపోతే ఏంటంటే మనకి ఫస్ట్ 30 మినిట్స్ ఎన్టీఆర్ ఉండదు, తర్వాత నుంచి ఎక్కడైతే మనకి వచ్చాడో అక్కడ నుంచి కంప్లీట్ గా హృతిక్ రోషన్ కూడా డామినేట్ చేస్తాడు అనిపించింది, ఆ లెవెల్లో ఉంది. కాకపోతే ఒక నెగిటివ్ ఏంటంటే కంటెంట్ అంతగా అయితే లేదు. సో వాళ్ళు ఏంటంటే కంప్లీట్ గా యాక్షన్ బ్లాక్స్ మీద కంప్లీట్ గా డిపెండ్ అయితే తీసుకున్నారు తప్ప కంటెంట్ కొంచెం తగ్గింది అనిపించింది. బట్ క్లైమాక్స్ ఏదైతే ఉందో తన యాక్టింగ్ తో కంప్లీట్ గా హృతిక్ రోషన్ కూడా డామినేట్ చేస్తాడు అనిపించింది, నెక్స్ట్ లెవెల్ ఉంది. ఇంకొకటి ఎన్టీఆర్ అభిమానులు అందరూ కూడా రెండు కార్లు ఉన్న చొక్కాలు చేసుకోరండి, మీకు చాలా అవసరం ఉంటుంది. స్టోరీ అయితే రివీల్ చేయొద్దు, స్టోరీ ట్విస్ట్ ఏం రివీల్ చేయొద్దు. అది కాకుండా మొత్తం అంతా బాగుందన్న. ఎక్కడ కూడా ఒకరిని తగ్గించి ఒకరిని పెంచి అలా ఏం లేకుండా ఇద్దరిని ఈక్వల్ గా తీసుకెళ్ళి క్లైమాక్స్ వచ్చేసరికి కంప్లీట్ గా, ఎందుకంటే మనకి ఎమోషన్స్ మనోడు నెక్స్ట్ లెవెల్ లో చేస్తాడు. దాని వల్ల ఏంటంటే హృతిక్ రోషన్ కంప్లీట్ డామినేట్ చేసిన ఫీలింగ్ అయితే వచ్చింది. నెక్స్ట్ లెవెల్ ఉందన్న,
సూపర్ గా ఉన్నాయి.
చాలా బాగున్నాయి. కంప్లీట్ గా ఏంటంటే యాక్షన్ బ్లాక్స్ లో నడిపించారు సినిమా. స్టోరీలో యాక్షన్ బ్లాక్స్ కాకుండా యాక్షన్ బ్లాక్స్ స్టోరీ పెట్టారు. ఓకే, ఏంటి ట్విస్ట్ రివీల్ చేయొద్దు అన్న, ట్విస్ట్ రివీల్ చేయొద్దు. బట్ బాగుంది, తన యాక్టింగ్ వరకు బాగుంది, తన బాగా సతాయింది.
నాలుగు ఎగరేస్తాను. వాటులో మా ఎన్టీఆర్ అన్నాడు. డ్రాగన్ లో 4 కలర్లు. నిజంగా సినిమా
చెక్కేశాడు ఎన్టీఆర్. One man domination.
Hrithik Roshan
మూవీ బ్లాక్ బస్టర్ అన్న, నో ఆప్షన్. కాంబినేషన్ కాలాగర కూర్చోబెట్టాడు.
కొండంత సముద్రంలో రవ్వంత గింజ థియేటర్ బ్లాక్ బస్టర్ అయిపోయింది. మీరేం టెన్షన్ పడద్దు, ఆరాంస వచ్చి ప్రతి ఒక్కరు ఫ్యామిలీతో వచ్చి ఆరాంస చూడండి, సంతోషంగా వెళ్ళిపోండి. సినిమా మాత్రం బ్లాక్ బాస్టర్. నేను చెప్తున్నా, కోట్లు పక్కన పెట్టండి, సినిమా బ్లాక్ బాస్టర్. అన్ని కోట్లు ఇన్ని కోట్లు కాదు, ఎన్టీఆర్ ఉంటే చాలు.
పెడితే సినిమా కింద నుంచి బాంబు పెడితే పైనుంచి పేలుతుంది, అట్లున్నది సినిమా. నీ అమ్మ కూర్చున్నంత వరకు యాక్షన్ సీన్స్ కానీ ఏం కానీ అట్లనే మూవీ.
కళ్ళు తిప్పాలమన్నా.
ఆ డాన్స్ కానీ ఎన్టీఆర్ అన్నది కిరాకు, అసలు మాటలో చెప్పండి. అదే అన్నాడు రెండు కావాలని ఘనంగా చెప్తున్నా, ఘనంగా చెప్తున్నా, కాదు వెనక్కి కొడితే ముందు నొప్పి రావాలి. ఇగో సినిమా చూసా, మళ్ళీ బుక్ చేసా టికెట్, మళ్ళీ బుక్ చేసా, మళ్ళీ బుక్ చేస్తున్న టికెట్ మళ్ళీ ఒకటి నేను మళ్ళీ బుక్ చేసా. కానీ నేను వెళ్ళను, మా ఫ్రెండ్ ఎవరికి ఇస్తాను, ఎన్టీఆర్ అభిమానికి ఇస్తా ఈ టికెట్ ఫ్రీగా. నేను బుక్ చేసుకున్న ఎన్టీఆర్ అభిమానికి ఇస్తా ఫ్రీగా. ఎవరైనా చూడండి, నేను చూస్తా, కానీ మళ్ళీ చూస్తా, మళ్ళీ నైట్ షోకి వెళ్తా, మళ్ళీ మళ్ళీ చూస్తూనే ఉంటా. ఎందుకంటే మూవీ చూడి అమ్మ జీవితంగానే అమ్మ అమ్మ జీవితం
చేస్తారా?
ఇదొకటి కోట్లు, 2000 3000 కోట్లు వార్ 3లా 2000 3000 కోట్లు వార్ 3 వస్తది.
ఒకటే షాట్ అదే.
అప్పుడు 2 కారు కాదు మొత్తం 4 ఎగరేద్దాం అందరం కలిపి. అప్పటి వరకు వెయిట్ చేద్దాం. జై ఎన్టీఆర్ అన్న, జై జై ఎన్టీఆర్ అన్న.
సూపర్ ఉన్నాయి ఎన్టీఆర్ సినిమా. ఇట్టుంటాయి 10,000 కోట్లు పైన వస్తాయి. ఎక్కువ దానికన్నా ఇంకా ఎక్కువ వస్తాయి. కార్ దించారు. ఇంకా సూపర్ ఉంది ఇటు.